సినిమా ఇండస్ట్రీ అంటే హీరోలే కాదు, హీరోయిన్లు కూడా అంతే ముఖ్యం. గ్లామర్ లేకపోతే ఎలా అనే వాళ్ళు కోకొల్లలు. అది ఈనాటి సినిమా గురించి కాదు, ఎప్పటి నుంచో సీనియర్ ntr కాలం నుంచి ఇదే తంతు. ఎక్కడో కొన్ని సినిమాలు హీరోయిన్ క్యారెక్టర్ కి ఇంపార్టెన్స్ ఇస్తాయి, కానీ మాస్ హీరో ఎలివేషన్సే ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకో పెద్ద ప్రాబ్లం వచ్చి పడింది. హీరోలు చెప్పుకోవడానికి చాలా మంది ఉంటారు, కానీ హీరోయిన్స్ అంతమంది ఉండరు. ఒక్కసారి కలిసి నటించిన హీరోయిన్ తో మళ్ళీ కలిసి నటించాలంటే హీరోలు కూడా పెద్దగా ఇష్టపడరు. ముఖ్యంగా ఈ కాలంలో మహా అయితే ఒక్కరో లేదా ఇద్దరు. కానీ పాతకాలంలో సీనియర్ ntr, సావిత్రి, రాధ, వాణిశ్రీ ఇలా చాలా మందితో ఇరవైకి పైగా సినిమాలు చేశారు. ఇప్పుడు అలా కాదు. సో హీరోలకి హీరోయిన్ సమస్య వచ్చి పడింది. పైగా ఇప్పుడు క్రేజ్ మారింది. ఇతర భాషల హీరోయిన్లకి కూడా పాన్ ఇండియా లెవెల్లో హై పెరిగిందని అనుకుంటున్నారు. అంతెందుకు, మన రాజమౌళియే ప్రియాంక చోప్రాని హీరోయిన్ గా సెలెక్ట్ చేసుకున్నాడుగా మొన్నటిదాకా. allu arjun అట్లీ సినిమాలో కూడా priyanka chopra హీరోయిన్ అన్నారు, కానీ తాను కాదు అని లేటెస్ట్ అప్డేట్. ఇప్పుడు janhvi Kapoor అయితే లేటెస్ట్ సెన్సేషన్. tollywood లో ఆల్రెడీ జూనియర్ ntr తో దేవరాలో హీరోయిన్ గా నటించింది. ఇక నెక్స్ట్ రామ్ చరణ్ బుచ్చిబాబు సినిమాలో కూడా తానే హీరోయిన్. ఇక ఇప్పుడు allu arjun అట్లీ సినిమాలో కూడా తానే హీరోయిన్. ఇలా పెద్ద హీరోలందరూ Janhvi Kapoor ని సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఇలా priyanka chopra కూడా ట్రెండ్ అవుతుంది మహేష్ బాబు సినిమాల వల్ల. సో ప్రస్తుతానికి tollywood లో ప్రియాంక, జాన్వీ హవా నడుస్తుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.